ఇలా వినాయక చవితి చేద్దాం అనుకు తీసుకున్న తర్వాత మాత్రమే అలో చేయబడుతుంది. అదర్వైజ్ అనాథరైజ్డ్గా ఎవరు పెట్టద్దు సార్. అలాగే ఈ అప్లికేషన్లో భాగంగా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి, అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ది, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలి. అలాగే ఎక్కడ పెడుతున్నారో అక్కడ కొన్ని సందర్భాల్లో మున్సిపాలిటీది, నెక్స్ట్ పంచాయతీ పర్మిషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే పబ్లిక్ ప్లేసుల్లో చేసుకునే వాళ్ళు పంచాయతీ అండ్ మున్సిపాలిటీ పర్మిషన్ ఎలా అవుతుంది. అలా కాకుండా ఎవరైనా ప్రైవేట్ పర్సన్ తాలూకా ప్లేస్లో పెడదాం అనుకునే వాళ్ళు ఆ ప్లేస్ ఎవరిది ఓనర్ నుంచి బిల్డింగ్ లెటర్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వీళ్ళకి పండుగ జరుపుకునే వాళ్ళకి నియమ నిబంధనలు ఏంటంటే ఎవ్రీడే మైక్ పర్మిషన్ పెట్టేటప్పుడు సౌండ్ని తగ్గించి ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా కాకుండా మైక్ సౌండ్ని మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. రాత్రి 10 దాటిన తర్వాత మైక్ సెట్లు అట్లాంటివి ఎలవ్ లేదు. దయచేసి ఆ టైంలో సౌండ్స్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. అలాగే ఇక్కడ మండపం దగ్గర ఖచ్చితంగా సీసీ క్యామ్ పెట్టవలసి ఉంటుంది. అలాగే మండపం దగ్గర నైట్ టైము ఎవరో ఒకరిని మీ కమిటీ నుంచి ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో ఏదైనా జంతువులో లేకపోతే ఇంకేవో వచ్చి చేస్తే అది పెద్ద ఇష్యూ అయ్యే ఛాన్స్ లేకుండా చేయాల్సి ఉంటుంది. అలాగే డీజేలు, ఫైర్ క్రాకర్స్ లాంటివి పర్మిషన్ ఇంతవరకు లేవు, దయచేసి వాటికి దూరంగా ఉండండి. అలాగే మా ఈ నిమజ్జనం రోజు కూడా ఈ ఎక్కడికి తీసుకెళ్తారో అనేది అప్లికేషన్లో ఉంటుంది, దాన్ని మెన్షన్ చేసి అదే పాటించాల్సి ఉంటుంది. Thank you అండి, thank you. ఓకేనా, నమస్తేనండి. ఈ నెల 27వ తారీఖున వినాయక చవితి జరుపుకునే నిర్వాహకులందరికీ ముఖ్య గమనిక, పోలీస్ డిపార్ట్మెంట్ ఒక వెబ్సైట్ని క్రియేట్ చేసి ఆన్లైన్లో పెట్టడం జరిగింది. దయచేసి ఎవరైతే నిర్వహించాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఆ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి అప్లికేషన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫిల్ చేస్తే అది మాకు వస్తుంది, మేము దాన్ని వెరిఫై చేసి మీకు పర్మిషన్ ఇస్తాను. ఖచ్చితంగా ఎవరైతే ఇలా వినాయక చవితి చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా అప్లికేషన్ పెట్టి పర్మిషన్ తీసుకున్న తర్వాత మాత్రమే అలో చేయబడుతుంది. అదర్వైజ్ అనాథరైజ్డ్గా ఎవరు పెట్టద్దు సార్. అలాగే ఈ అప్లికేషన్లో భాగంగా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి, అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ది, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాలి. అలాగే ఎక్కడ పెడుతున్నారో అక్కడ కొన్ని సందర్భాల్లో మున్సిపాలిటీది, నెక్స్ట్ పంచాయతీ పర్మిషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే పబ్లిక్ ప్లేసుల్లో చేసుకునే వాళ్ళు పంచాయతీ అండ్ మున్సిపాలిటీ పర్మిషన్ ఎలా అవుతుంది. అలా కాకుండా ఎవరైనా ప్రైవేట్ పర్సన్ తాలూకా ప్లేస్లో పెడదాం అనుకునే వాళ్ళు ఆ ప్లేస్ ఎవరిది ఓనర్ నుంచి బిల్డింగ్ లెటర్ తీసుకోవాల్సి ఉంటుంది.
అలాగే వీళ్ళకి పండుగ జరుపుకునే వాళ్ళకి నియమ నిబంధనలు ఏంటంటే, ఎవ్రీడే మైక్ పర్మిషన్ పెట్టేటప్పుడు సౌండ్ని తగ్గించి ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా కాకుండా మైక్ సౌండ్ని మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. రాత్రి 10 దాటిన తర్వాత మైక్ సెట్లు అట్లాంటివి ఎలవ్ లేదు. దయచేసి ఆ టైంలో సౌండ్స్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. అలాగే ఇక్కడ మండపం దగ్గర ఖచ్చితంగా సీసీ క్యామ్ పెట్టవలసి ఉంటుంది. అలాగే మండపం దగ్గర నైట్ టైము ఎవరో ఒకరిని మీ కమిటీ నుంచి ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో ఏదైనా జంతువులో లేకపోతే ఇంకేవో వచ్చి చేస్తే అది పెద్ద ఇష్యూ అయ్యే ఛాన్స్ లేకుండా చేయాల్సి ఉంటుంది. అలాగే డీజేలు, ఫైర్ క్రాకర్స్ లాంటివి పర్మిషన్ ఇంతవరకు లేవు. దయచేసి వాటికి దూరంగా ఉండండి. అలాగే మా ఈ నిమజ్జనం రోజు కూడా ఈ ఎక్కడికి తీసుకెళ్తారో అనేది అప్లికేషన్లో ఉంటుంది. దాన్ని మెన్షన్ చేసి అదే పాటించాల్సి ఉంటుంది. Thank you అండి. Thank you.